కర్నూలు లో నూతనంగా ఏర్పాటు చేసిన మండి రెస్టారెంట్ ను రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్ ప్రారంభించారు. కర్నూలుకు చెందిన రవి, పవన్ మిత్ర బృందం కలిసి మండి @9R restaurant ను ఏర్పాటు చేయడం హర్షించదగ్గ విషయమని టీజీ వెంకటేష్ తెలిపారు. వ్యాపారంలో నూతన పద్ధతులు అవలంబించి విజయం సాధించాలని కోరారు. కర్నూలు ఓల్డ్ టౌన్ లో రోడ్లు ఇరుకుగా ఉన్నాయని, వాటిని వెడల్పు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని టీజీ వెంకటేష్ అన్నారు.
Mandi 9R Arabian restaurant Arabian స్టైల్లో, అరేబియన్ కంట్రీస్లో ఉండే స్టైల్లో మన కర్నూలులో రవి ప్రొపరేటరు, వారికి అసిస్టెంట్గా మాధవ్ మేనేజర్ గారు, వారి మిత్రులు రవి, పవన్ మేనేజరు, చంద్రశేఖరు ఫ్రెండ్సు, రవి ఫ్రెండ్స్ అందరూ కలిసి ఈ ప్రాజెక్టును సక్సెస్ఫుల్ రీతిలో ముందుకు తీసుకుపోతున్నారు. ఈరోజు ఇనాగ్రేట్ చేయటం జరిగింది. ప్రజలు కూడా, కర్నూలు ప్రజలు కొద్దిగా డిఫరెంట్ వరల్డ్లో ఉన్నట్ల ఫీల్ అయితే బాగుంటుంది. ఆ ఓల్డ్ ఏజ్ యుగం నుంచి న్యూ ఏజ్కి రావాలి. ఇంకా ఓల్డ్ సిటీలో ఇప్పుడు సంపాదన పెరిగినా వారి పిల్లలు అరబ్ కంట్రీస్లో లేకపోతే విదేశాల్లో, అమెరికాలో పనిచేస్తూ సంపాదిస్తున్నా ఇంకా కొన్ని దగ్గర మట్టి ఇండ్లు ఉన్నాయి, కొన్ని దగ్గర అధ్వానమైన పరిస్థితులు ఉన్నాయి. కొద్ది రోడ్స్ వైడన్ చేసి ఒక అద్భుతంగా ఉంటే వాళ్ళ ఇక్కడ ఉండే ఆ కల్చరు మనం ముందుకు తీసుకోపోవచ్చు. వారు దగ్గరగా ఓల్డ్ సిటీకి దగ్గరగా ఉన్నందున వాళ్ళు చక్కగా దీన్ని వాడుకోవచ్చు. వారు కావాల్సిన వెరైటీస్ అంతా అందుబాటులో ఉంటుంది. ఇది కర్నూలులో ఎన్నో మాల్స్ వచ్చినాయి, ఎన్నో కాంప్లెక్స్లు వచ్చినాయి. అంతా ఇటీవల ఒక